Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరి కాసేపట్లో 25,000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఇక మరి కాసేపట్లో ఈ రైతులందరికీ కూడా ముందుగా ఈ జిల్లాల వారికి ఈ డబ్బులు అయితే జమ అవుతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే సమాచారాన్ని ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు rythu bhandu పథకం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఎట్టకేలకు ఎదురు చూసినటువంటి తరుణంగానే మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ rythu bhandu సాయాన్ని అయితే విడుదల చేసింది. ఈ rythu bhandu సాయం ద్వారా ఎకరానికి 5,000 రూపాయలను అయితే విడుదల చేసిందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ rythu bhandu సాయం అయితే అందుతూ ఉంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 3 ఎకరాలు 4 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయిందని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక ఈరోజు రైతుల ఖాతాల్లోకి 5 ఎకరాలకు సంబంధించి 25,000 రూపాయలను జమ చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఇక మరి కాసేపటి అంటే కొద్దిసేపటి క్రితం నుండే 25,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి రైతులందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులను తీసుకోవచ్చు. ఇక యాసంగి కూడా మనకు తక్కువ మోతాదులోనే అంటే తక్కువ విస్తీర్ణంలోనే మనకు పంటలు అనేటివి వేయడం జరిగింది. యాసంగి సాగుకు సంబంధించి పెట్టుబడికి మనకు రైతులకు చాలా లేట్ అయిపోయింది కాబట్టి మనకు రైతులైతే ఈ విధమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక rythu bhandu డబ్బులు ఇంకా పూర్తి స్థాయిలో జమ కావడానికి వచ్చే నెల చివరి వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ అవుతాయని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి మనకు rythu bhandu సాయం ఇంకా అందేది చాలా లేట్ అనేది అవుతుందండి. రైతులు ఈ rythu bhandu సాయం కోసం ఎదురు చూసుకోకుండా మీరు పంటలు సాగు చేసుకోవాలని కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.